యానంలోని మహాత్మాగాంధీ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న ఆనాటి విద్యార్థులు నలభై ఐదేళ్ల తర్వాత అదే పాఠశాల సముదాయంలో సీనియర్ పాత్రికేయుడు జవహర్ బాల భవన్ సూపర్వైజర్ చింతా కొండలరావు సారథ్యంలో గురువారం సాయంత్రం పూర్వ విద్యార్థుల అపూర్వ సమావేశం జరిగింది. ఎక్కడెక్కడో స్థిరపడి సంక్రాంతి పండుగ సందర్భంగా యానం వచ్చిన స్థిరపడిన పూర్వ విద్యార్థుల సమావేశమే తాము చదువుకున్న సమయంలో జరిగిన అనేక మధుర జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుని యాభై ఎనిమిది సంవత్సరాల పైబడిన వారు చిన్నపిల్లల్లా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. అప్పటి పాఠశాల తీరుతెన్నులు, అదే పాఠశాల ఎన్నో అధునాతన సౌకర్యాలతో ప్రస్తుతం ఉన్న విద్యా సంస్థ గురించి, ఉపాధ్యాయుల గురించి నెమరు వేసుకుంటూ రెండు గంటల పాటు గడిపారు. నలభై ఐదేళ్ల తర్వాత పూర్వపు విద్యార్థులు కలుసుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో చింతా కొండలరావు, మాజేటి నటరాజన్, సలాది దుర్గా శ్రీనివాస్, సుదర్శనం సత్య శ్రీనివాస్, గీదా సత్యనారాయణ, ముత్యాల బ్రహ్మానందరావు, నల్లా వెంకన్న, కట్టు సుబ్బరాజు, కొప్పిశెట్టి వెంకన్న బాబు, తటవర్తి మార్కండేయులు, వర్ధినేటి సత్యనారాయణ, ఓలేటి పేర్రాజు, కామశెట్టి భుజంగ సాయి, కనకాల సుబ్రహ్మణ్యేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన కొప్పిశెట్టి వెంకన్న బాబు కేక్ కట్ చేయాలని కోరుతున్నాం. వయసు రీత్యా
అందరూ స్థిరపడి
అలాగే
పొరపడి మనోడు పిలిచాడని
అందరూ అందరూ కనిపించలేదు.
అది ఎలా ఉన్నాడు? ఈడు ముసలోడు ఏంటి?
మనం వయసుని గౌరవించాలి. ఈ సంవత్సరంలోనే మన అందరినీ థాయిలాండ్ తన సొంత ఖర్చులతో తీసుకెళ్ళాలని ఒక కఠోర మంచి నిర్ణయం తీసుకున్నాడు. దానికి అందరూ క్లాప్ కొట్టాలి. జై పార్టీ.
జై జై
అందరూ అందరూ ఈ లోపు పాస్పోర్ట్లు అవి సిద్ధం చేసుకోవాలని కోరుతున్నాను మిత్రుల్ని.
అందరూ పాస్పోర్ట్
పాస్పోర్ట్ రెడీ చేసుకుంటే చలో థాయిలాండ్.
చలో థాయిలాండ్.
ఇందులో పెడదాం, ఇందులో ఒక్కొక్కరు చేసేసి ఆ ప్లేట్ పెట్టి కాబట్టి ఇలా కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం చేశారు మిత్రులందరూ.
కాబట్టి
మళ్ళీ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు హాజరు కాలేకపోయిన మిత్రులు ఏమన్నా ఉంటే వాళ్ళందరూ వాళ్ళందరికీ తెలియజేసి వచ్చే సంవత్సరం మనం నిర్వహించుకునే నలభై ఆరు నలభై ఆరో విద్యార్థులు ఎంజీజీ మహాత్మా గాంధీ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో చదువుకున్న చిన్నారులు ఇప్పుడు పెద్ద మనుషులుగా ఎక్కడెక్కడో స్థిరపడి జీవితాల్లో స్థిరపడి మళ్ళీ ఇదే పాఠశాలకు రావడం చాలా అందరికీ ఆనందంగా ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా తర్వాత సంవత్సరాలు ముందు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళు కూడా ఇలా తమ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఇంకా దాన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ సంపూర్ణ ఆరోగ్యాలతో జీవించాలని మనసా వాచ కోరుకుంటున్నాను. మీ చింతాకొండ మీ చింతాకొండ.
అక్కడ నిలబడి.